రోహిత్ శర్మ గారు అయితే చెప్పారు ప్రెస్ కాన్ఫరెన్స్లో, మొన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు, కేఎల్ రాహుల్ టెస్ట్ క్రికెట్లో చాలా బాగా ఆడటానికి అంత కలిగి ఉన్నాడు, తన గేమ్ని చాలా ఇంప్రూవ్ అంటే గ్రో చేసుకుంటున్నాడు నాకు అనిపించింది. ఖచ్చితంగా అనుకుంటున్నాను తను క్రికెట్లో అంటే టెస్ట్ క్రికెట్లో సక్సెస్ఫుల్ టెస్ట్ క్రికెటర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి అని రోహిత్ శర్మ అయితే చెప్పాడు. కేఎల్ రాహుల్ గురించి గాయస్ ఇలా అయితే చెప్పాడు. మీ ఆప్షన్ ఏందో అంటే మీకేమనిపిస్తుందో కేఎల్ రాహుల్ గురించి కింద కామెంట్లో కామెంట్ చేయండి గాయస్. మొహమ్మద్ Shami గారు అయితే చెప్పారు గాయస్, నేను ఎంత బలంగా తిరిగి వస్తానంటే అంత మంచిది. బంగ్లాదేశ్, న్యూజిలాండ్ are Australia జరిగినా నేను తొందరగా అయితే గాయపడను, మళ్ళీ గాయం చేసుకోవాలని నేను అనుకోవట్లేదు అని మొహమ్మద్ Shami గారు చెప్పడం జరిగింది. బాబా ఏం కాన్ఫిడెన్స్ ఉంది bro, Shami bro, your కాన్ఫిడెన్స్కి మెచ్చుకోవాల్సింది. తను ఇంకా చాలా కాలం పాటు ఇంజరీ అయితే అవ్వాడంట తను చెప్పాడు. చూద్దాం అతను గేమ్ అయితే ఎలా కంటిన్యూ చేస్తాడో చూద్దాం గైస్. మనం సూర్యకుమార్ యాదవ్ని కొంతమంది అడిగితే తను చెప్పారు, అంటే కరెంటు క్రికెటర్స్లో నీ ఫేవరెట్ క్రికెటర్స్ ఎవరు బ్రో అని అడిగితే సూర్యకుమార్ యాదవ్ తనకి ఏమని చెప్పిండొచ్చు అంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, మహిబాయ్ అని చెప్పడం జరిగింది గాయస్. ప్రజెంట్లో క్రికెట్లో వీళ్ళ ముగ్గురే కదా టాప్ 3లో ఉన్నది, అంటే టాప్ 1, 2, 3 వాళ్ళు ఎవరు ఉంటారో మనకు తెలియదు. అంటే వీళ్ళు టాప్ 3లో ఉన్నారు కదా, అందరూ ఇదే వీళ్ళ పేరే తను చెప్పడం జరిగింది గాయస్. మీ ఫేవరెట్ అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని గారు అయితే ఉన్నారు కదా, వీళ్ళు ముగ్గురు మీరు ఎవరు కానీ కింద కామెంట్లో కామెంట్ చేయండి గాయస్. టీమ్ ఇండియన్ కోచ్ Morkel గారు అయితే చెప్పడం జరిగింది guys, team India coaching offer తర్వాత నేను ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను అండ్ ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. మా నాన్నకు అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఇలా నేను ఇండియన్ కోచ్గా అయ్యాను నాన్న అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పాను. తను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడంట, తనకు ఇది స్పెషల్ మూమెంట్ అంట, తనకి ఇది స్పెషల్ అని తనే చెప్పాడు. Morkel సార్ మీకు చెప్పేది మేము ఒకటే, నువ్వు ఏమైనా చేసుకో ఏమన్నా చేయి బ్రో, మొత్తం మన టీమ్ ఇండియన్ బౌలింగ్ని అయితే టాప్లో పెట్టాలి నువ్వైతే. ఇదే మేము టీమ్ ఇండియన్ ఫ్యాన్స్ కోరుకునేది. మీరేం కోరుకుంటున్నారు కింద కామెంట్లో కామెంట్ చేయండి గాయస్. మోహిన్ ఖాన్ అయితే చెప్పడం జరిగింది గాయస్ షహీన్ అఫ్రిది గురించి. తను అయితే ఇలా చెప్పడం జరిగింది, తను అయితే అంటే అఫ్రీది అయితే టీం అయితే లీడ్ చేసే కెపాసిటీతో కలిగి ఉన్నాడు అండ్ ఆటగాళ్ళకు కూడా తను చాలా ఇష్టం. T20 క్యాప్టెన్గా గుడ్ చాయిస్ అవుతాడు, అంటే వైట్ బాల్ ఫార్మాట్లో కూడా అవుతాడు.
బట్ మరొకరు నాకు చాయిస్ అయితే అవ్వడం జరిగింది, అంటే ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పాడు. కానీ నేను చెప్పానని మరి బాబర్ ఆజం చిన్న అంటే వరస్ట్ కెప్టెన్ అయితే నేను చెప్పట్లేదు తనే చెప్పాడు. తనైతే ఒకరి కోసం ఇంకొకరి క్యాప్టెన్సీని తప్పు పెట్టడం నాకైతే తప్పు అనిపించింది. నేను ఒకరు చెప్పాను, అంటే తను లీడ్ చేసే కెపాసిటీ ఉంది అని చెప్పాను, కానీ బాబర్ ఆజం బెస్ట్ కెప్టెన్ అని నేను చెప్పట్లేదు అని తను చెప్పాడు. మీకేమనిపిస్తుందో కింద కామెంట్లో కామెంట్ చేయండి గాయ్స్. ఇది ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది గాయ్స్ వీడియో అయితే.